ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట ఒకటవ నామం నుంచి నూట పదవ నామం వరకు అయితే మనము విందాము. లలితా సహస్రనామము అందరము చదువుతాం కదా, అయితే అర్థము తెలుసుకుని చదివితే అత్యంత ఫలితములైతే ఉంటాయి. అమ్మవారి యొక్క స్వరూపము, విశిష్టత ఏమిటి అనేటువంటి విషయాలు తెలుసుకుని మనం పారాయణ చేస్తే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. ఈ రోజున మనము నూట ఒకటవ నామం నుంచి నూట పదవ నామం వరకు అయితే మనము విందాము. ఇంతవరకు మనము వంద నామాలకి అర్థాలైతే విని ఉన్నాం అనమాట. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున నూట ఒకటో నామం నుంచి అయితే విందాము. నూట ఒకటో నామము మణిపూరాంతరుదిత. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు మణిపూరాంతరుదితాయై నమః అని చెప్పాలి. మణిపూర అంటే మణిపూర చక్రము యొక్క అంతః అంటే లోపల నుండి, ఉదిత అంటే ఉదయించినది లేదా ప్రకటము ప్రకటమగునది అని అర్థం. మణిపూర చక్రము వెన్నుముకలోని సుషుమ్నా మార్గం వెంబడి ఉండే షట్చక్రాల వరుసలో మూడవది. ఇది నాభి వద్ద ఉంటుంది. ఇది మూడవది, షట్చక్రాల వరుసలో మూడవది. ఇది నాభి వద్ద ఉంటుంది. దీన్నే ఆంగ్లంలో ఏమంటారంటే సోలార్ ప్లెక్సస్ లేదా నావెల్ సెంటర్ అని అంటారు. దీన్ని పది దళాల కలిగిన పద్మంలాగా భాసిస్తారు. తల్లిని బిడ్డను కలిపే భౌతిక బంధంగా నాభి ఉంటుంది కాబట్టి పిండోత్పత్తి అభివృద్ధి ఈ మణిపూర చక్రం వల్లనే జరుగుతుంది. ఈ మణిపూర చక్రం వల్లనే జరుగుతుంది. బ్రహ్మాండ పరిధిలో కూడా విశ్వ పురుషుని నాభి నుండి అంతరిక్షం ఉద్భవించినట్లు నాభ్య ఆసీదంతరిక్షం అని పురుష సూక్తం చెప్తుంది. అందుకని మణిపూరాంతరుదిత అని నామంతో అమ్మవారు చెప్పబడింది. సమయాచారులు ఈ చక్రస్థానం వద్ద రకరకాల మణులతో అలంకరించి అమ్మవారిని పూజిస్తారు. అందుకని ఈ చక్రానికి మణిపూర చక్రం అనే పేరు వచ్చి ఉండవచ్చును. మణిలాగా ప్రకాశించే గుణము గల సోమసూర్యాగ్నులకు ఈ చక్రం ఉత్పత్తి స్థానమని అరుణోపనిషత్తు చెప్తుంది. అందుకని ఈ చక్రాన్ని మణిపూరమని ఉండవచ్చును మణిపూరమని ఉండవచ్చును. మణిపూర చక్రము పంచభూతాల్లో దేనికి సంబంధించింది అంటే అన్న విషయంలో మనం రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఇది అగ్నితత్వం అని కొందరు, జలతత్వం అని కొందరు అంటారు. ఎవరి వాదన ఎలా ఉన్నా శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కమపి మణిపూరే కమపి మణిపూరే అని తొమ్మిదో శ్లోకంలో ఈ చక్రాన్ని జలతత్వానికే అన్వయించారు. కాబట్టి ప్రస్తుత వివరణలో కూడా ఆ పద్ధతినే అనుసరించడం జరిగింది. అయితే ఈ చక్రం పంచభూతాల వరుసను బట్టి రెండవ చక్రమే అయిన సుషుమ్నా మార్గం వెంబడి ఉండే వరుసను బట్టి మాత్రము మూడవది. దీనికి సంబంధించిన పూర్తి వివరణ మనము తర్వాత అయితే విందాము. మణిపూర చక్రం నుండి ప్రకటమగునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట రెండవ నామము విష్ణుగ్రంథి విభేదిని. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు విష్ణుగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. విష్ణుగ్రంథి అంటే విష్ణుగ్రంథిని, విభేదిని అంటే విడగొట్టునది అని అర్థం. ఇంతకు పూర్వం చెప్పిన బ్రహ్మగ్రంథి పూర్తిగా భౌతిక తత్వాన్ని కలిగి ఉండే అన్నమయ కోశం, స్థూల శరీరాలకు సంబంధించినది. స్థూలమయ శరీరంలోని భౌతిక తత్వానికి అతీతంగా సూక్ష్మ శరీరం ఉంటుంది. ఇది ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాల సమన్వయం మీద ఆధారపడి ఉంటుంది. వీటికి సంబంధించినదే విష్ణు గ్రంథి. అయితే బ్రహ్మగ్రంథి విభే భేదనం కానంత వరకు స్థూల దేహమే నిజమైన దేహం, కనబడే భౌతిక ప్రపంచమే ప్రపంచం అనిపిస్తుంది. భౌతిక ప్రపంచమే ప్రపంచము అనిపిస్తుంది. ఆ గ్రంథి భేదనం జరిగిన తర్వాత సూక్ష్మ శరీర జ్ఞానం కలుగుతుంది. భౌతికత అంతా మాయా అనిపిస్తుంది. అయితే మాయ ఎవరిది, ఎందుకు అనేది తెలియదు. అదే విష్ణుమాయ. కలయో నిజమో వైష్ణవ మాయో అన్నట్లుంటుంది. కలయో నిజమో వైష్ణవ మాయో అన్నట్లుంటుంది. ఈ స్థితి అర్థం అవ్వాలంటే విష్ణు గ్రంథి విభేదనం జరగాలి. విష్ణు గ్రంథి అనాహత చక్ర ప్రాంతంలో కొద్దిగా పైన ఉంటుంది. విష్ణు గ్రంథి విభేదమైనప్పుడు సూక్ష్మ శరీరానికంటే వేరుగా కారణ శరీరం ఉన్నదని తెలుస్తుంది. అప్పుడు విష్ణుమాయ తొలగుతుంది. ఉద్రేక విద్ ఉద్వేగ ఆవేశాలకు వడపోత జరిగి అవి ఉత్తేజ ఉత్సాహాలుగా మారతాయి. సామాన్యులకు అప్పుడప్పుడు సిద్ధి సిద్ధించే ఈ స్థితిని ఈ విష్ణు గ్రంథి విభేదనంతో సాధకునిలో శాశ్వతంగా నిలిచిపోతుంది. అందుకే నిజమైన యోగ సాధకుడు ఎప్పుడు ఉత్సాహంగా ఉత్తేజంగా ఉంటాడు. ఈ స్థితి వచ్చింది లేనిది తెలియాలంటే ఇదే పరీక్ష. విష్ణు గ్రంథిని విడగొట్టునది అని, మాయను పోగొట్టునది అని ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చు. ఉత్సాహ స్థితిలో ఉంచున్నదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఇది నూట మూడవ నామము ఆజ్ఞా చక్రాంతరాళస్థ. ఇది నూట మూడవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఆజ్ఞా చక్రాంతరాళస్థాయై నమః అని చెప్పాలి. ఆజ్ఞ ప్లస్ చక్ర, ఆజ్ఞాచక్రము యొక్క అంతరాళ మధ్యలో స్థ ఉండునది అని అర్థం. వెన్నుముకలోని సుషుమ్నా మార్గంలో ఉండే షట్చక్రాల వరుసలో క్రింది ఇది క్రింద నుండి ఆరవ చక్రం. ఇది భూమధ్య స్థానంలో ఉంటుంది.
దీని రెండు దళాలు కలిగిన పద్మంలాగా భావిస్తారు. ఇక్కడ వి విభ్రాంతి వికల్పం లేని స్వచ్ఛమైన మనసు వర్తిస్తుంది. అంతవరకు తెలియని విషయాలకు కొంతవరకు సమన్వయం కుదురుతుంది. ఆజ్ఞాచక్రం యొక్క లోపల ఉండునది అని ఈ నామానికి అర్థం. ఇంకా న నూట నాలుగో నామం గురించి అయితే మనము విందాము. నూట నాలుగో నామము రుద్రగ్రంథి విభేదిని. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రుద్రగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. రుద్రగ్రంథి, రుద్రగ్రంథిని, విభేదిని అంటే విడగొట్టునది అని అర్థం. ఆజ్ఞాచక్రస్థాన ప్రాంతంలో కొద్దిగా పైగా ఈ గ్రంథి ఉంటుంది. దీనిని దీనిని త్రినేత్రత్వం రావాలంటే ఇక్కడ ఉండే మూడవ నేత్రం పనిచేయడం ప్రారంభించాలి. ఇది జరగాలంటే ఈ రుద్రగ్రంథి విభేదనం జరగాలి. అలా జరిగితే తెలివి అంత జ్ఞానంగా మారుతుంది, మనసు బుద్ధిగా వికసిస్తుంది. ఇవన్నీ జరిగినప్పుడు వివేకోదయం జరిగి సృష్టి రహస్యాలు ద్యోత్యకమవుతాయి. దూరదృష్టి, దూరశ్రవణం రెండు సిద్ధిస్తాయి. ఈ స్థితి వచ్చినప్పుడు బిభ్యతే హృదయ గ్రంథి చిద్యంతే సర్వసంశయాః క్షీయంతే శాస్యకర్మాణి క్షీయంతే చాష్యకర్మాణి తస్మిన్ దృష్టే పరావరే అన్న శృతివాక్యం నిజమవుతుంది. సృష్టి ప్రణాళికలో వైరుధ్యంగాను వై వైవిధ్యంగాను కనబడే అన్ని విషయాలకు సమన్వయం ద్యోత్యకమై సర్వ సంశయ నివృత్తి జరుగుతుంది. కర్మబంధము అంటని ప్రవర్తన అబ్బుతుంది. అత్యంత సూక్ష్మ విషయాలకు అత్యధిక స్థూల విషయాలకు మధ్య ఉండే ఇహలోక పరలోక విజ్ఞానం పట్ల సదవగాహన కలిగి మెట్ట వేదాంతంగాక అసలైన వేదాంత బుద్ధి ఏర్పడుతుంది. రామకృష్ణ పరమహంస, కంచి కామకోటి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వాముల వారి ఇలాంటి వారికి ఇలాంటి స్థితి ఉంటుంది. ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. రుద్ర గ్రంథిని విడగొట్టున్నదని, తెలివిని జ్ఞానంగా మార్చున్నది అని, హృదయ గ్రంథులను విడగొట్టున్నది అని, సర్వ సంశయ మోక్షసిద్ధిని కలుగజేయునది అని, సర్వశాస్త్ర సర్వలోక సర్వజ్ఞాన సమన్వయకారిణి అని, త్రినేత్రత్వ ఫల ప్రదాయిని అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత నూట ఐదవ నామము సహస్రారాంబుజారూఢ. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సహస్రారాంబుజారూఢాయై నమః అని చెప్పాలి. సహస్రార అంటే వెయ్యి దళముల గల, అంబుజ పద్మమును, ఆరూఢ అధిష్ఠించి ఉన్నది అని అర్థం. వెనుముకలో సుషుమ్నా మార్గంలో ఉండే షట్చక్రాలు కాకుండా బ్రహ్మ గ్రం బ్రహ్మరంధ్రానికి శిరస్సు పైన ఉండే మాడు ప్రాంతం క్రిందుగా ఇంకో చక్రం ఉంటుంది. దీన్ని చక్రం అనడం కంటే పద్మం లేదా కమలం అనడమే సమంజసం. ఈ పద్మానికి వెయ్యి దళాలు ఉంటాయి. ఈ పద్మం యొక్క కర్ణికలోని చంద్రమండలం ఉంటుంది. ఇదే సుధా సముద్రం. ఈ పద్మము అనంతమైన విజ్ఞాన ప్రకాశ ప్రసార కేంద్రం. ఇక్కడే సదాశివుడే మూల ప్రజ్ఞ ఇక్కడే సదాశివుడనే మూల ప్రజ్ఞ ఉంటుంది. యోగ సాధనలో కుండలిని శక్తి అని అమ్మవారు సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని అనుసరించి మార్గ మధ్యన ఉండే మూలాధార దశ చక్రాలను ప్రచోదన చేస్తూ బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులు విభేదనం చేసుకుంటూ చిట్ట చివరకు ఈ సహస్రార పద్మంలో ఉన్న సదాశివుడని అయ్యవారిని చేరుతుంది. జగత్తుకే జననీ జనకులైన వీరి కలయిక సాధన సాధకునికి యోగ లక్ష్య సిద్ధిగా ముక్తిని ప్రసాదిస్తుంది. కొందరు సిద్ధులు, యోగులు వారి కుండలిని శక్తి ఈ స్థితిలోనే ఉండిపోవడానికి ఇష్టపడతారు. కానీ ద్రష్టలు, ఋషులు ఇక్కడ ఉండి మళ్ళీ ఆ శక్తిని తిరుగు మార్గం పట్టించి అనాహతనాన్ని చేర్చి అక్కడ ఉండటానికి ఇష్టపడతారు. ఆ స్థితిలో ఉన్న అనాహతనాన్ని హృత్పుండరీకం అంటారు. భారతంలో నరుడు అర్జునుడు తన శక్తిని తపస్సాధనలో స్వర్గమనే సహస్రార స్థానానికి చేర్చి అక్కడ ఉండిపోకుండా మళ్ళీ క్రింది అనాహతానికి అస్థినకు తీర్చుకుని వచ్చి సోదరునితో కలిసి ధర్మ సంస్థాపనకి యుద్ధాన్ని చేస్తాడు. మూలాధార నుండి సహస్రారం దాకా వెళ్ళి అటుపైన మళ్ళీ క్రిందకు అనాహతం దాకా వచ్చినప్పుడు జరిగిన ప్రయాణ మార్గాన్ని సూచించే విధంగానే క్రిస్టియన్లు క్రిస్టియన్లు అంటే క్రింద నుండి పైకి నిలుపు నిలువుగాను, అట్నుంచి మళ్ళీ పైనుండి హృదయం దాకాను, హృదయం దగ్గర అడ్డంగాను చేతిని జరుపుతారు. ఇది సిలువను సూచిస్తుందని కొందరు అనుకోవచ్చు, కానీ యథార్థానికి ఇది యోగ సిద్ధిని పొంది తిరిగి మళ్ళీ ప్రపంచంలోని దీనులైన ప్రజల సేవకై దిగి రావడానికి సంకేతం అని చెప్పేవారు చెప్పేవారు కూడా ఉంటారు. ఈ సంకేత మార్గంలోని నిలువు గీత రుజుత్వ ప్రవర్తనను, అడ్డగీత సమానత్వాన్ని సూచిస్తాయి. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకు సహస్రార పద్మాన్ని అధిష్ఠించింది అని, సదాశివ ప్రజ్ఞతో తన శక్తిని చేర్చినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత నూటవ ఆరవ నామము సుధాధారాభివర్షిణి, సుధాసారాభివర్షిణి. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుధాసారాభివర్షిణ్యై నమః అని చెప్పాలి. సుధా అంటే అమృతం యొక్క ఆసార అంటే ధారాపాత వర్షమును, అభివర్షిణి అంటే కురిపించునది అనదము. యోగ సాధనా ప్రక్రియల కుండలిని శక్తి అని అమ్మవారు సుషుమ్నా మార్గాన్ని అనుసరించి షట్చక్రాలను ప్రచోదన చేసి బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులను విభేదనం చేసి చిట్ట చివరకు సహస్రార కమలం చేరుతుంది. ఈ సహస్రార కమల కర్ణిక పూర్తిగా చంద్రమండలమే.
ఈ చంద్రమండలం అత్యంత శీతలంగా ఉంటుంది. సహజంగా అగ్నితత్వమైన కుండలినీ శక్తి అని అమ్మవారు ఘనస్థితిలో శీతలంగా ఉండి చంద్రమండలాన్ని చేరగానే ఆ ఘనస్థితి కరిగి ద్రవస్థితి పొందుతుంది. అలా పొందుతుంది. అలా ద్రవస్థితిలోకి వచ్చిన ఆ చంద్రుని వెన్నెలని అమృతము అంటారు. ఇలా అమృతత్వాన్ని పొందుతుంది కాబట్టి దీన్ని సుధాసింధువు, సుధాసాగరం అన్నారు. సహస్రాల్లో చేరిన అమ్మవారి పాదస్పర్శ వలనే ఇవన్నీ జరిగేది. అమ్మవారి పాదస్పర్శ వలన ద్రవించిన అమృతం సహస్రారం నుండి సుధాస సుధా అమ్మవారి పాదస్పర్శ వలన ద్రవించిన అమృతము సుధా సహస్రారం నుండి ధారాపాతంగా వర్షింపబడుతుంది. ఈ అమృత వర్షాన్నే సుధాసా సుధాసార అంటారు. ఈ సుధాసారాభివర్షానికి కారకురాలు కాబట్టి అమ్మవారిని సుధాసారాభివర్షిణి అని అన్నారు. ధారాపాతంగా స్రవింపబడే ఈ సుధాధారలతో సుషుమ్నా మార్గము, దాంట్లోని షట్చక్రాలు, గ్రంథులు, సమస్త నాడీ మండలము తడుపబడతాయి. ఈ విషయాన్నే సౌందర్యలహరిల శంకరాచార్యుల వారు సుధాధారసారహి కుహరిణి అనే శ్లోకంలో వర్షించారు వర్ణించారు. ఈ అమృత స్రవంతి నుండి షట్చక్రాలు గ్రహించే కిరణాలు సంఖ్యను కూడా క్షితౌ షట్పంచాశత్ తవ పాదాంబుజ యుగం అనే శ్లోకంలో తెలియపరిచారు శంకరాచార్యుల వారు. అమ్మవారి అగ్నితత్వము, చంద్రుని శీతలత్వము కలవగా వచ్చిన అమృతం చేత తడుపబడిన శరీరమంతటికి ఒక సంతులనత చేకూరి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ రెండింటికి మధ్య నిష్పత్తి గల తేడా వచ్చినప్పుడే లేదా రెండింటికి మధ్య సామరస్యం సమన్వయం చే చెడినప్పుడు ఆరోగ్యంలో మార్పులు వచ్చి వ్యాధులకు దారితీస్తుంది. ఈ విధంగా జీవనమంతా అమ్మవారి చైతన్య అనుగ్రహాల మీద ఆధారపడి ఉందని, సమస్తం అమ్మవారేనని జ్ఞాన దృష్టి చేత గ్రహించి తన గుణంగా నడుచుకునేవారే జీవన్ముక్తులు. అమృతాన్ని ధారావర్షంగా కురిపించినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట ఏడవ నామము తటిల్లత సమరుచి. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు తటిల్లత సమరుచ్చై నమః అని చెప్పాలి. తటిత్ ప్లస్ లత మెరుపు తీగతో, సమ సమానమగు, రుచి అంటే కాంతి కలది అని అర్థము. కర్బన చాపదీపము రెండు కర్బన కడ్డీలు ఉంటాయి. వాటి మధ్య విద్యుత్ శక్మాన్ని కలుగు చేస్తే వాటి కొనల మధ్య చాపంలాగా తెల్లగా మిరుమిట్లు గొలిపే కాంతి దీపం ఏర్పడుతుంది. వెన్నుముకలో ఉండే ఇళ పింగళ నాడుల మధ్య సహస్రార దగ్గర నుండి మూలాధారం దాకా ఉండే సుషుమ్నా నాడి కూడా సరిగ్గా ఇలాగే రెండు కర్బన కడ్డీల మధ్య ఏర్పడే చాప దీపంలాగానే అత్యంత కాంతివంతంగా ఈ సాధన ప్రక్రియలో మిరుమిట్లు గొలుపుతూ ప్రకాశిస్తుంది. దీనిని నల్లని రెండు మేఘాల మధ్య జరిగే విద్యుత్ ఉత్స ఉత్సర్గంలో వెలువడే మెరుపు తీగ లాగా కూడా పోల్చి మంత్రపుష్పంలో నీలతోయద మధ్యస్థ ద్విద్యుల్లలే ఖేవ భాస్వర అని చెప్పబడింది. కంటికి మెరుపు తీగ ఎలాంటిదో సాధకునికి అమ్మవారు అలాంటిది అని అర్థము చేసుకోవాలి. మెరుపు తీగతో సమానమైన కాంతి కలది అని ఈ నామానికి అర్థము. తర్వాతది నూట ఎనిమిదవ నామము షట్చక్రోపరి సంస్థిత. ఇది ఎనిమిది అర్ధ ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు షట్చక్రోపరి సంస్థితాయై నమః అని చెప్పాలి. షట్ ఆరు విధములైన, చక్ర మూలాధారాది చక్రముల యొక్క, ఉపరి అంటే పై భాగమందు, సంస్థిత అంటే చక్కగా ఉన్నది అని అర్థం. ఉపాసకుని సాధనలో కుండలిని శక్తి అయిన అమ్మవారు సుషుమ్నా మార్గం ద్వారా సుషుమ్ సుషుమ్నా మార్గం గుండా మూలాధార షట్చక్రాలను అధిగమించి వాటన్నింటికి పైన ఉన్న సహస్రార పద్మంలోని సుధాసాగరంలో శ్రీనగరంలో మణిద్వీపంలో ఉండి చింతామణి గృహంలో శివుని పర్యంకం మీద హాయిగా స్థిరంగా ఉంటుంది. కాబట్టి షట్చక్రోపరి సంస్థిత అని ఈ నామము చెప్పబడింది. ఆరు చక్రాలకు పైన చక్కగా ఉన్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట తొమ్మిదవ నామం మహాశక్తి. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు మహాశక్తి అయి నమః అని చెప్పాలి. మహా అంటే బ్రహ్మమునందు, ఆసక్తి అంటే ఆసక్తి కలది అని అర్థం. ఈ జగత్తులన్నింటికన్నా విశిష్టమైన మహత్వం గలవారు ఎవరు అని ప్రశ్న వేసుకుంటే ఈ జగత్తుకు కారకుడు, జగత్తును సృష్టించిన వాడు, జగత్తులో అంతర్యామిగా ఉన్నటువంటి వాడు, జగత్తును తనలోని చక్కగా లీనం చేసుకునేవాడు ఎవరైతే ఉన్నారో ఆయన అని సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అటువంటి బ్రహ్మమునందు ఆసక్తి తప్ప ఇతరములైన వాటి మీద ఆసక్తి లేనిది అమ్మవారు. ఒకరి మీద ఆసక్తి పెరిగిన కొద్దీ చివరకు పరాకాష్ఠగా ఇష్టం ఉండేవారికి, ఇష్టాన్ని పొందబడే వారికి దూరము భేదము తగ్గి ఐక్యం అయిపోతారు. బ్రహ్మంలో అటువంటి అభేద స్థితిని పొందినది కాబట్టి మహాశక్తి అనే నామంతో చెప్పబడింది. అద్భుతమైన ఈ ప్రపంచం అంతటిలోనూ విడదీయలేని సంబంధం కలిగినది కాబట్టి మహాశక్తి అని చెప్పబడింది. ఈ నామాన్ని మహాశక్తి అనే విధంగా రెండు కొన్ కూడా అనే విధంగా కూడా కొందరు చెప్తారు. మహాశక్తి, మహాశక్తి, మహాశక్తి రెండు వేరు అనమాట, అర్థం చేసుకోవాలి. అన్ని రకాల శక్తులకు మూలమైంది, అన్ని శక్తులు తన అంశములుగా సంబంధం కలిగినది కాబట్టి మహాశక్తి అని కూడా చెప్పవచ్చును. మహా అంటే బ్రహ్మ అని చెప్పుకుంటే మహాశక్తి అంటే బ్రహ్మం యొక్క శక్తి సరస్వతి అవుతుంది. గంగా, యమున, సరస్సులు, ఇళ, పింగళ, సుషుమ్న నాలుగు ప్రతీకలు. అగ్నితత్వానికి చెందిన సుషుమ్నా నాడికి అగ్నితత్వానికి చెందిన అమ్మవారికి అభేదమే కాబట్టి మహాశక్తి అనే నామం అమ్మవారికి చెప్పబడింది. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. బ్రహ్మమునందు ఆసక్తి కలిగినది అని, బ్రహ్మతో అభేదమైనది అని, మహాద్భుతమైన ప్రపంచంలో విడదీయలేని సంబంధం కలిగినదని, వాగ్దేవత విడదీయలేని సంబంధం కలిగినది అని, అన్ని శక్తులు మూల కారణ కారణమైన అన్ని శక్తులకు మూల కారణమైన శక్తి అని, అన్ని శక్తులు తన అంశములుగా మహాశక్తి అని, అంశములుగా గల మహాశక్తి అని, సుషుమ్నానాడిచే సూచించబడు అగ్నితత్వ సరస్వతితో విడదీయలేని సంబంధం కలది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత మనము నూట పదవ నామం గురించి విందాం. నూట పదవ నామం కుండలిని. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు కుండలిని నమః అని చెప్పాలి. కుండలిని అంటే పాము వంటి ఆకారం కలది. పండితులు చెవులకు పెట్టుకునే ఆభరణాల కుండలాలు ప్రధానమైనవి. మండలాకారంలో పాము చుట్టవలే ఉంటుంది కాబట్టి కుండలము అంటారు. జీవశక్తి మూలాధార చక్రం దగ్గర మూడున్నర చుట్లు చుట్టూ కొన్న పాములాగా తోకజేత ముఖాన్ని కప్పుకొని ఉంటుంది. అందువల్ల ఈ జీవశక్తిని కూడా కుండలిని శక్తి అన్నారు. ఈ కుండలిని శక్తి సమస్త జ్ఞానానికి, సమస్త శక్తి మహిమలకు ఆధారభూతమైన కేంద్రం. దీని వినియోగం తెలియనంత కాలం అది మూడున్నర చుట్లు చుట్టుకుని మూలాధారం దగ్గర నిద్ర అవస్థలో ఉంటుంది. వినియోగం తెలిపే సాధన జరుగుతున్నప్పుడు ఇది మేలుకాంచి సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని చరించి అన్నింటిపైన అన్నింటికన్నా పైన ఉన్న సహస్రార కమలాన్ని చేరి అక్కడ ఉన్న శివునితో చేరి సాధకునికి జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యక్తిలోని కుండలిని శక్తికి వ్యక్తిలోని కుండలిని శక్తిని వ్యష్టి కుండలిని అంటారు. ఈ వ్యష్టి కుండలినికి సర్పదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామిని అధిపతిగా చెప్తారు. వలయాకారంలో ఉండే ఈ కుండలిని అధిపతి కాబట్టి వల్లీనాథునిగా సుబ్రహ్మణ్య స్వామిని సంకేతిస్తారు. బ్రహ్మాండానికి ఉండే కుండలిని శక్తి సమిష్టి కుండలిని అంటారు. ఈ సమిష్టి కుండలినికి అనంతుడు లేదా ఆదిశేషుడిని అధిపతిగా చెప్తారు. కుండలిని శక్తి సహజంగా అగ్నితత్వం కలిగింది. ఇడానాడి చంద్రతత్వం, పింగళానాడి సూర్యతత్వం, సుషుమ్నానాడి అగ్నితత్వం కలిగినది. ఈ మూడింటిని వరుసగా గంగా, యమున, సరస్వతి నదుల్లో సమన్వయిస్తారు. అంటే సరస్వతి అగ్నితత్వం కల కలిగిందన్నమాట. దీన్ని బట్టి సరస్వతి అంటే వాగ్దేవత, కుండలిని శక్తి ఒకే తత్వం కలిగినది కాబట్టి కుండలిని శక్తి ప్రధానంగా వాక్కుకు సంబంధించిన శక్తి అవుతుంది. ఈ వాక్కుకు సంబంధించిన బీజాక్షరం ఐం. దీన్ని వాగ్భవబీజము అంటారు. ఈ బీజాక్షరంలో ఉన్న అక్షరాన్ని విడదీస్తే ఐం, ఆ ప్లస్ ఏ ప్లస్ అమ్ అవుతుంది. ఏ అనే అచ్చును మళ్ళీ విడదీస్తే ఏ, ఆ ప్లస్ ఈ అవుతుంది. కాబట్టి ఐం లో ఆ, ఈ, ఆ, అమ్ అక్షరాలు ఉంటాయి. వీటిలో మూడు అక్షరాలు పూర్తిగా ఉన్నాయి కాబట్టి మూడు పూర్తి చుట్లను చివరిదైన అమ్ సగమే ఉంది కాబట్టి సగం చుట్లను సూచిస్తుంది. ఐం అనే కుండలిని శక్తిలో మూడున్నర చుట్లు ఉన్నాయి. అనంలో ఔచిత్యం ఇదే. ఇది మంత్రశాస్త్రపరమైన సమన్వయం. ఇది ఇవి జీవ మానవ జన్మను పొందక పూర్వము ఖనిజ స్థితి, వృక్షస్థితి, జంతుస్థితి సంబంధించిన కక్షలను దాటడం జరుగుతుంది. కాబట్టి మూడు పూర్తి కక్షలు పూర్తయినట్లు లెక్క. ఇక మానవ జన్మకు పొందినంత వరకు మాత్రము ఒకటి అర చుట్లు కూడా పూర్తవుతుంది. మానవ జన్మను పొందినంత మాత్రాన పూర్తి చుట్టూ పూర్తవదు. ఆ జన్మను పొంది తన సాధన ద్వారా మిగిలిన సగం చుట్టును కూడా పూర్తి చేసుకుంటే నాలుగు రకాల కక్షలను దాటి జీవన్ముక్తుడు అవుతాడు. అంటే పూర్తి కావలసిన నర చుట్టూ యోగ సాధన ద్వారా పూర్తి కావాలన్నమాట. ఈ విషయాన్ని తెలియక చేయడం తెలియచేయటం కోసమే జీవశక్తి అయిన కుండలిని అందరూ మానవుల్లో మూడున్నర చుట్లు చుట్టుకుని ఉంటుంది అనడం ఇది జీవ పరిణా పరిమాణ శాస్త్ర సమన్వయం. పాము ఆకారం కలది అని, వాగ్భవ బీజ స్వరూపురాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి మనము నూట పదకొండు నామం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.